వారం పది వారం పది రోజులుగా జరుగుతున్న జగన్మోహన్ రెడ్డి సిద్ధం బస్సు యాత్ర అందులో ఆయన ప్రసంగాలను అసలు ఎలా చూడాలంటారు ఈ నాలుగైదు ప్రసంగాలు పెట్టారు కదా కొన్ని చోట్ల మీటింగులు ఈ ఐదు మీటింగ్లను అసలు ఎలా చూడాలంటారు అందులో ఆయన వాడుతున్న భాషను ఎలా చూడాలంటారు అసలు జ అందరికీ నమస్కారం అండి సిద్ధం సభలకి మామూలుగా జగన్ మాట్లాడుతున్న మాటలు చూస్తే చాలా బ్రహ్మానందం కన్నా కామెడీగా ఉందండి ఆ భాష కాలకాయలు బా కాలకాయలుకి తప్ప ఎవరికి అర్థం కాని బస్ కిల్కీ బస్సు అండి అది ఓన్లీ కాలకాయలకి అర్థమవుతుంది అది బస్సు యాత్రలో అందరూ దండాలు పెట్టి వాళ్ళని ఆర్టిస్టులు పెడుతున్నారండి పీకే టీం వాళ్ళు హైప్ కోసం జనాల్లో దండ దేవుడికి దండం పెట్టినట్టు పెడుతున్నారండి అది చాలా హాస్యాస్పదంగా ఉంది అసలు చివరి చుట్టూ మళ్ళీ ఎవరిని బస్సు గాడికి రాని వాళ్ళు వాళ్ళు మాత్రమే పోలీసులు ఎలా అలవ్ చేస్తున్నారో జనాలకి తెలియజేయాలి వైసీపీ పార్టీ వాళ్ళు అదంతా మామూలుగా పెద్ద పొలిటికల్ స్టంట్ అది డ్రామా ప్రచారం కోసం వాడుకోవటానికి అవన్నీ చూ చూస్తే జనాలు మాత్రం అసలు విచ్చలవిడిగా పారిపోతున్నారండి జగన్ సిద్ధం సభలకి డబ్బులు ఇచ్చి తీసుకొచ్చి జగన్ మాట్లాడే సమయానికి అది అతను మాట్లాడేది ఆల్రెడీ అరి అరిగిపోయిన గ్రామ్ ఫోర్డ్ రికార్డే ఎప్పుడు నలుగురు దుష్ట చదుష్ట ఏమని మీడియా సంస్థలు తిట్టడం ఇదే కామన్గా ఇంకా అతనికి ఏది చెప్పేది లేదు పెట్టే లేదు రండి అతను పెద్దగా చే అభివృద్ధి చేసింది కూడా దాఖలాలు కూడా ఏమి లేవు చెప్పుకోవడానికి ఈ అందుకని అతను ఏమో అతను ఒక్కొక్కసారి అతను మైండ్ కంట్రోల్ తప్పి ఏదేదో మాట్లాడుతున్నాడు అండి పాపం ఒక్కోసారి నత్యొస్తుంది ఒక్కోసారి మాట కంట్రోల్ లేక ఏదో అంటున్నాడు అతనికి తెలియదు ఏం మాట్లాడుతున్నాడు అతన్ని అతని త్వరగా లండన్ ఆసుపత్రికి తీసుకోవాల్సిందిగా వైసీపీ పార్టీకి విజ్ఞప్తి చేస్తున్నామండి మినిస్టర్ ఆర్కే రోజా చంద్రబాబు ఏదైతే అనక ఇప్పటి వరకు ముసలాళ్ళు పెన్షనర్లు చనిపోయారు ఆ పాపం చంద్రబాబుదే దీనికి తీవ్రమైన శిక్ష అనుభవిస్తాడంటూ శాపనార్థాలు పెడుతుంది కదా ఈ శాపనార్థాలనే ఆమె చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు ఆ రోజాకి సిగ్గు శరం ఓనం మానం అంటూ ఏమీ లేదండి ఇడిచేసిన ఆడదంటారు మా భాషలో అలాంటి ఆ మహిళ ఆ రోజా చంద్రబాబు నాయుడుకి ఏం సంబంధం అండి ఇప్పుడు కూడా స్టిల్ మీరే కదా సీఎం సీట్లో ఉంది చంద్రబాబుకి ఏ సంబంధం అంతా ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చిన కాడి నుంచి ఎలక్షన్ కమిషన్ ఉండేది వాళ్ళ గైడెన్స్ ప్రకారం గవర్నమెంట్ నడుస్తుంది దానికి దీనికి చంద్రబాబు నాయుడుకి ఏం సంబంధమో రోజా వివరంగా చెప్పాలి రోజా ఇలాగే నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే ఇంక నీకు నెల రోజుల తర్వాత జనాలు చెప్పించుకొని వీధులు విధులు తిప్పి కొట్టే రోజు అతి దగ్గరలో ఉండే ఒళ్ళు దగ్గర పెట్టుకొని బాబుగారి గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం జనాలు అంత పిచ్చోళ్ళేం కాదు నువ్వు చెప్పింది ఏంటానికి ఆయనకి ఎలక్షన్ కోడ్ ఉంది అది ఎలక్షన్ కమిషనర్ చేతుల్లో స్టేట్ ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంటుంది ఇప్పుడు పాలనంతా మీరు మాలుగా నామాత్రగా ఉంటారు అంతేగాని దానికి బాబు గారికి ప్రతిపక్ష నాయుడికి రూలింగ్కి ఏం సంబంధం రోజా జనాలు ఏమైనా అంత పిచ్చోళ్ళు అనుకున్నారా ఏంటి అంత ముందు రెండు వేల పంతొమ్మిదికి ముందు వివేకా గారిని దారుణంగా చంపించి మీరే చంపి బాబు గారి నారాస్వర చిత్రాన్ని పేపర్లో ఇప్పించినంత తేలిక కాదు మీరు దీన్ని అంటానికి ఆ పాపము ఆ శాపం అంతా మీకే తగులుతుంది వృద్ధులని ప్రాణాలు తీసిన శాపము పాపం అంతా మీకే తగులుతుంది తెలీదా మీకు ఇప్పుడు వాలంటీర్లు ఎలక్షన్ కమిషన్ ఒప్పుకోదని త దానికి తగిన ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలని తెలీదా మీరు మంత్రులా లేకపోతే గాడిదలు కాచేవాలని మేము అడుగుతున్నాం ముఖ్యంగా చూస్తే అనుక రాష్ట్రంలో ఐఏఎస్లు ఎవరైతే ఇరవై మూడు మంది ఐఏఎస్ల మీద పురంధరేశ్వర గారు కంప్లైంట్ చేస్తే ఈ వైసీపీ నాయకులు ఎందుకు కంగారు పడుతున్నారు ముఖ్యంగా సజ్జల ఎందుకు కంగారు పడుతున్నారు అనుకోవచ్చు అంటారు ఇప్పుడు వాళ్ళందరూ వైసీపీ పెయిడ్ పెయిడ్ ఆర్టిస్టులేనండి ఐపీఎస్లు ఐపీఎస్లు ఇప్పుడు పురంధేశ్వర గారు కంప్లైంట్ చేసిన వాళ్ళందరూ జగన్ ఉంగమంటే ఉంగుంటారు నుంచమంటే నుంచుంటారండి ముఖ్యంగా సిఎస్ని మన డీజీపీని అర్జెంటుగా మార్చాలండి వాళ్ళు లాండ్ ఆర్డర్ కంట్రోల్ తెప్పుతున్నా కానీ ఏదో సినిమా చూసినట్టు చూస్తున్నారు కానీ ఏం తగిన ఏర్పాట్లు ఏం చేయట్లేదు కాబట్టి మేము సీసీ వారి విన్నవించుకుంటున్నామండి వాళ్ళని ఇమీడియట్గా మార్చి ఎన్నికలు సజావుగా శాంతియుతంగా జరగాలని మేము కోరుకుంటున్నామండి అదే ముఖ్యంగా అసలు సజ్జల రామకృష్ణారెడ్డికి ఈ కంప్లైంట్ చేసిన దాని మీద అసలు ఎలాంటి సంబంధం లేదని ప్రభుత్వ సలహాదారుడు ఆయన వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఏముందంటారు దీంట్లో ఆయనకి మైండ్ ఉందో లేదో మాకు తెలియలేదు సజ్జల రామకృష్ణారెడ్డి గారు గవర్నమెంట్ డిజావ్ అయింది అని మీకు ఆ పవర్స్ లేవండి మీరు ఏదన్నా ఉంటే పార్టీ తరఫున మాట్లాడండి కానీ సలహాదారుగా మాట్లాడొద్దని మేము తెలియజేస్తున్నాం అసలు ఏముంది అసలు దాంట్లో ఎవరికైనా ప్రజాస్వామ్య బద్దంగా ఎవరైనా సీసీ కంప్లైంట్ చేసుకోవచ్చు మీరు కూడా కంప్లైంట్ చేసుకోవచ్చు అని రిమార్కర్స్ ఉంటే అలా కాకుండా ఇప్పుడు రిమార్క్ చేసిన వాళ్ళు మీరు అట్లా విమర్శించడం తగదు మీరు తగ మీకు ఎలక్షన్ అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ తగిన విధంగా సత్కారాలు ఏర్పాటు చేస్తుందని మేము తెలియజేస్తున్నాం ఇక్కడ ఇంకో విషయం చూస్తానికి అదే సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఈ రోజు మాట్లాడుతూ షర్మిల గారిని పెయిడ్ ఆర్టిస్ట్ అంటూ సంబోధించడం ఎలా చూడాలంటారు అసలు ఇది ఇప్పుడు వైఎస్ షర్మిల గారిని జగన్ రెడ్డి చాలా దారుణంగా ద్రోహం చేసి వంచాడు వాళ్ళ నాన్నగారు రాస్తే కొన్ని వేల కోట్ల రూపాయలు అతనే ఉంచుకొని అమ్మాయికి ఏమి ఇవ్వకపోతే అమ్మాయి బయటకు వచ్చి వైసీపీలో నుంచి బయటకు వచ్చి మామూలుగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి ఆ పీసీసీ ప్రెసిడెంట్ అయ్యి ప్రచారం చేస్తుందని ఆ పార్టీ కోసం దాన్ని తగ్గట్టుగా వాళ్ళు రూల్ ప్రకారం వెళ్తుంది దానికి దీనికి సంబంధించి ఇప్పుడు నువ్వు జ నిన్ను జగన్ పే చేసి మూడు లక్షలు నాలుగు లక్షల నెలకి పే చేసి నిన్ను పెయిడ్ ఆర్టిస్ట్గా పెట్టుకున్నాడు శర్మిళ పెయిడ్ ఆర్టిస్ట్ ఏం కాదు అచ్చమైన స్వచ్ఛమైన పెయిడ్ ఆర్టిస్ట్ నువ్వు అన్నింటికి నువ్వు సమాధానం తయారు చేసుకో అన్నిట్లకి నువ్వు ప్రభుత్వం మారిన తర్వాత తగు విధంగా ఇప్పుడు తెలంగాణలో వాళ్ళు ఐఏఎస్ వాళ్ళు ట్యాపింగ్లో ఎలా సమాధానం చెప్పాల్సి వస్తుందో నువ్వు కూడా అన్నింటికి సమాధానం చెప్పాల్సి వస్తుంది నిన్ను కూడా ఇతరుల బొక్కలు వేస్తారని తెలియజేస్తున్నావు ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక వైఎస్ షర్మిల గారు చేస్తున్న వ్యాఖ్యల్లో ప్రధానమైన వ్యాఖ్య అవినాష్ని ఓడించండి అని మరి అలాగే చూస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి మేనమావైన రవీంద్రనాథ్ రెడ్డి గారు కూడా క్లియర్గా చెప్పారు ఆ చంపేటప్పుడు అవినాష్ రెడ్డి అక్కడే ఉన్నాడు కానీ అవినాష్ రెడ్డి చంపలేదు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు ఇప్పుడు చంపినోళ్ళే కాదండి ఆ పాతదారులే కాదు సూతదారులు కూడా అంతకుల కింద వస్తారు మన భారత కృష్ణశృతి ప్రకారం అది పక్కాగా జగన్ రెడ్డి అవినాష్ రెడ్డి ఈ దశగిరితో చేయించిన హత్య అండి అది జగన్మోహన్ రెడ్డి నైజం రాజారెడ్డి నైజమే హత్యలతో చేసి పైకి వచ్చారండి వాళ్ళు వాళ్ళ నైజమే అది వాళ్ళకి అభివృద్ధి అంటూ ఏమీ లేదు నాలెడ్జ్ అంటూ ఏమీ లేదండి ఈ అణచివేసి ఎదురు తిరిగిన వాళ్ళని చంపివేసి వాళ్ళు రాజకీయాలు పైకి ఎదిగారండి ఈ ప్రజలు ఇదంతా ప్రజలు తెలుసుకోవాలి ఈ తగిన విధంగా వాళ్ళకి బుద్ధి చెప్పాలని మేము కోరుకుంటున్నాం అండి ఇక్కడ అని కాదు మరి గతంలో ఇప్పుడు దాకా చూస్తే అవినాష్ రెడ్డి నాకేం సంబంధం లేదంటున్నాడు ఇవాళ కూడా ప్రెస్ మీట్లో మాట్లాడుతూ నా మీద అభాండాలు వేస్తున్నారు అంటున్నారు మరి మరి అదే ప్రెస్ మీట్లో అదే సభలో మాట్లాడుతూ వైఎస్ ఎవరైతే గనక జగన్మోహన్ రెడ్డి గారి మేనమావైన రవీంద్రనాథ్ రెడ్డి మాత్రం సూటిగా సుత్తి లేకుండా చెప్పాడు అన్నట్టు మాట్లాడుకోవాలంటే కనుక ఆయన క్లియర్గా చెప్పింది ఏంటంటే గంగిరెడ్డి చంపుతుంటే అవినాష్ రెడ్డి చూస్తూ ఉన్నాడు తప్పితే అవినాష్ రెడ్డి ఏం చేయలేదు అనే మాట అన్నాడు అవినాష్ రెడ్డికి కూడా వివేక బాబాయ్ వర్ష అవుతాడు జగన్ రెడ్డి బాబాయ్ అయితే అవినాష్ రెడ్డి కూడా బాబాయ్ అవుతాడు మన సొంత మనుషులకే అంత అపకారం చేసినా మనం చూస్తా ఊరుకోలేము అడ్డపడి దాన్ని చేస్తాము అలాంటప్పుడు అతను వాళ్ళు చంపుతా ఉంటే దాన్ని ఆపకుండా ఏం చేస్తున్నాడని మేము ప్రశ్నిస్తున్నాము అవినాష్ రెడ్డిని ఇది ఇదంతా పక్కా ప్లాన్ ప్రకారం పై లెవెల్లో నుంచి వచ్చిన స్క్రిప్ట్ ప్రకారం జరిగిన హత్య అండి అవినాష్ రెడ్డిది ఈ మధ్య వచ్చిన వివేక వివేకం సినిమాలో కూడా దాన్ని బాగా చూపించారు ఏ విధంగా జరిగిందనేది కాబట్టి ఇది ప్రజలకు తెలుసు అండి ఎవరో తెలుసు హత్య చేయించింది ఎవరో తెలుసు ఇదంతా తెలుసు కాబట్టి అతను రవీంద్రనాథ్ గారు నిజమే చెప్పారండి అక్కడుండి అవినాష్ రెడ్డి దస్తగిరి సునీల్ యాదవ్ వీళ్ళందరి చేత హత్య చేయించాడు వాళ్ళే హత్య చేశారంటే అవినాష్ అక్కడ ఉండి చేయించాడు మరి అలాగే చూస్తే కనుక సిబిఐ కూడా ఏదైతే హైకోర్టులో ఈ పిటిషన్ ఒకటి వేసింది అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని రేపు పదిహేనో తారీఖు మళ్ళీ విచారణ జరగబోతుంది ఎలా చూడొచ్చు అంటారు మరి అవినాష్ రెడ్డి మరి ఇవాళ ఇవాళ జరిగిన సంఘటన ఈ వీడియో కనుక హైకోర్టు వారు జడ్జి వారు గమనిస్తే కనుక బెయిల్ రద్దు అయ్యే అవకాశం ఉందంటారా ఈ ఎలక్షన్లో జా అవినాష్ రెడ్డి పరిస్థితి ఎలా ఉండబోతుందంటారు అతన్ని మామూలుగా మేము బెయిల్ రద్దు రద్దు అవుతుందని ఆశిస్తున్నామండి న్యాయం చేసింది హైకోర్టు అని భావిస్తున్నాము అతన్ని ఇమీడియట్గా బెయిల్ రద్దు చేసి అనా ఎన్నికలు పాల్గొనకుండా అనర్హుడిగా ప్రకటించాలని మేము కోరుకుంటున్నామండి